Welcome to my channel Kaustubham.
ఇంటి బయట తింటే అమ్మ చేతి వంట తెలుస్తుంది. ఇంటికి దూరంగా వెళ్తే నాన్న తోడు విలువ ఏమిటో తెలుస్తుంది. అన్నీ దాటుకుని ముందుకు సాగితే నీకు ఈ జీవితం విలువ తెలుస్తుంది. మళ్ళీ తప్పులు చేసేవాడు అమాయకుడు. ఒక తప్పును మళ్ళీ చేసేవాడు మూర్ఖుడు. తప్పులే చేయనివాడు చేతకానివాడు, ప్రయత్నించనివాడు. తనకు తెలియకుండా తప్పును చేసి తనకు తెలిసి ఆ తప్పును దిద్దుకునేవాడు మనిషి. వినేటప్పుడు వినయంతో వినాలి. మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడాలి. అడిగేటప్పుడు ఆప్యాయతతో అడగాలి. సమాధానం చెప్పేటప్పుడు సంస్కారంతో చెప్పాలి. భయం అనేది ఓటమికి చిరునామా. పట్టుదల అనేది విజయానికి చిరునామా. అందుకే భయపడిన వాడికి విజయం వరించదు. అలాగే పట్టుదల ఉన్నవాడిని ఓటమి భయపెట్టదు. కొన్నింటి విలువ కోల్పోయినప్పుడు తెలుస్తుంది. కొన్నింటి విలువ అవి మనకు దొరకనప్పుడు తెలుస్తుంది. మరి కొన్నింటి విలువ కాలం గడిచే కొలది తెలుస్తుంది. లోహపు పాత్రలపై చొట్టలను నైపుణ్యంతో తొలగించవచ్చు. కానీ మట్టి పాత్రపై తొలగించే ప్రయత్నం చేస్తే పనికి రాకుండా పోతాయి. మనుషులు కూడా అంతే. చెప్తే వినేవాళ్ళని మార్చగలం. అందరూ మార్చాలనుకోవడం అవివేకం.
Thanks for watching. Like, share and subscribe my channel.